జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరము నాలుగో మాసమైనటువంటి ఏప్రిల్ నెల, అనగా మన తెలుగువారి నెలల ప్రకారంగా పోల్చితే చైత్రమాసం అని కూడా మనం సంబోధిస్తాము. ఈ చైత్రమాసంలో 1వ తారీఖు మంగళవారంతో మొదలుకొని 30వ తారీఖు బుధవారము తదియాతో ముగిసేటటువంటి ఈ నెలమాస కాలం వ్యవధిలో మిథున రాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ రాశి కలిగిన వారు ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమ ఫలితాలు ఈ మాసకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఈ ఏప్రిల్ మాసము ఇప్పుడు మనకి తెలుగు నామ సంవత్సరాలలో విశ్వసనామ సంవత్సరం అనేది ఈ సమయకాలం నుంచి ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో కూడా ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ మాసకాలంలో ఇచ్చేటటువంటి సత్ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి కొన్ని అంశాలని పరిశోధన చేసి ఈ మాసకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ ఏ అంశాల మీద ప్రేమికులకు దూరం అయ్యేటటువంటి ముఖ్యమైనటువంటి సమస్యలు జరుగుతాయి, తర్వాత విడిపోయినటువంటి వారు కలిసేటటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా, భార్యాభర్తల ప్రేమల్లో జరిగే మార్పులు, కొన్ని వివాహేతర సంబంధాలలో జరిగేటటువంటి మార్పులు, అసలు ప్రేమ సమస్యల్లో ఏ విధమైనటువంటి మార్పులు, ఏ విధమైనటువంటి పరిస్థితులు, స్థితిగతులు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఇరువురు ప్రేమికుల మధ్య సహజంగా ఈ మిథున రాశి కలిగినటువంటి వారిలో ఏదైనా ఒక ప్రేమకు కానీ స్నేహానికి కానీ ఒకటి అవ్వటము, దగ్గర అవ్వటము జరిగిందంటే నిరంతరము వారి గురించి ఆలోచించటము, వారిని మర్చిపోలేకపోవటము, పదే పదే వారిని మనసులో పెట్టుకొని ఎక్కువగా ఆశపడటము, వారి మీద ఇంట్రెస్ట్ పెంచుకోవటము, ఒకసారి వాళ్ళకి ఇష్టపడి దగ్గరైనా ఒకసారి వాళ్ళ మీద ప్రేమ పెంచుకోవటం జరిగినా వారి ఇరువురు మధ్య జరిగేటటువంటి సంబంధం అనేది కూడా ఎక్కడా కూడా ఈ రాశి కలిగిన స్త్రీ అయినా పురుషుడైనా అవతల వారు మర్చిపోయినంత తేలిగ్గా మర్చిపోవటము, వాళ్ళు ఏదో ఇంట్రెస్ట్ ఉండి ఉండినట్టుగా ఉన్నట్టుగా వీరు ఉండటం అలా ఉండదు. ఏదైనా ఒక సందర్భంలో వీరు మనుషులు పెట్టేసుకున్నారు అంటే మాత్రము పూర్తిగా వాళ్ళ మీద 100కి 100% పర్ఫెక్ట్ అయినటువంటి ప్రేమతో ముందుకు వెళ్తారు తప్ప కాసేపు ఇష్టపడాలి, కాసేపు వద్దు, కాసేపు ఆలోచించాలి, కాసేపు మానుకోవాలి అని ఇలా కొసిరి కొసిరి సగం సగం ఆలోచనలతో పోయేటటువంటి మనస్తత్వం వీరికి ఉండదు. అలాంటి ప్రేమికులైనటువంటి వీరిలో ఈ మాసకాలంలో జరిగేటటువంటి కొన్ని మార్పులు ఏమిటంటే, ఈ ఇరువురు మధ్య కొన్ని అనుమానాలకి తావునిచ్చేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి మీ ఇద్దరి మధ్య. ఏదైతే ఈ ప్రేమికులు ఉన్నారో ఈ రాశి కలిగిన వారిలో వేరే వాళ్ళు మిమ్మల్ని విడతీయటానికి, వాళ్ళు ప్రేమించటానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. తర్వాత కావాలని చెప్పి ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని చెప్పుడు మాటలు చెప్పి విడగొట్టడానికి కొన్ని ప్రయత్నాలు కూడా జరగవచ్చు. గతంలో మీకు వేరే వాళ్ళ మధ్య స్నేహంలో ఏదైతే ఇంతకుముందు కొంతమంది మిమ్మల్ని కావాలని ఇష్టపడి మిమ్మల్ని ప్రేమించాలని కూడా కొన్ని ప్రయత్నాలు చేసిన వాళ్ళు ఉన్నారో వాటిని వద్దనుకొని వదిలేసుకొని మీరు సిన్సియర్గా ఉన్నా కానీ అలాంటి వాళ్ళు మళ్ళా తిరిగి మళ్ళా మీకు వేరే రకమైనటువంటి రిటర్న్లో సమాధానాలు, వేరే రకమైనటువంటి సమస్యలు తెచ్చి మీ ఎత్తిని పెట్టే ప్రయత్నాలు కూడా జరగవచ్చు. దాని వలన మీరు ఫోన్లో మాట్లాడే విధానం వలన, ఇరువురు మధ్య కొంతమంది లేనిపోయినటువంటి ప్రయత్నాల వలన ఇరువురు మధ్య విడిపోయేటటువంటి పరిస్థితులు కొన్ని అనుమానమైనటువంటి అనుమానాస్పదంతో కూడినటువంటి ఆలోచనల వలన అలాంటి సమస్యలు క్రియేట్ అవ్వటము, దూరమయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా ఎక్కువగా జరిగేటటువంటి విధానం ఈ సమయకాలంలో ఈ నాలుగో మాసంలో ఉంది, ఏప్రిల్ నెలలో. దాన్ని తగ్గట్టుగా కొంత జాగ్రత్తగా మీరు కూడా ఆ సమస్యలను రాకుండా వాటిలో పడకుండా తగిన జాగ్రత్తగా వర్తించడం చాలా మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ నాలుగో మాసంలో కూడా ఏదైతే కొంతమంది ప్రేమికులు తమ ప్రేమకు సంబంధించినటువంటి అంశాన్ని ఒక యువతి యువకుల మధ్య, వివాహం కాని స్త్రీ పురుషుల మధ్య జరిగేటటువంటి ప్రేమలలో కొంతమంది వారి మనసులో ఉన్న ఇష్టాన్ని తెలియపరచుకోవాలనుకునేవారు కొందరు, కొంతమంది వివాహమైన తర్వాత కూడా కొన్ని పరిస్థితుల వలన కొన్ని పరిచయాలలో తమ ఇష్టపడుతున్నామనే విషయం తెలియపరచాలనుకునే వారులైనా సరే, ఏదైనా ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులలో మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఇష్టపడిన వారికి తెలియపరచాలనుకునే ఈ పాయింట్లో మీకు పరిశీలించే అంశం ఏమిటంటే, ఈ మాసము 8వ తారీఖు నుంచి 20వ తారీఖు లోపు, అంటే 12వ తారీఖు పౌర్ణమి వస్తుంది, దానికి ముందు 8వ తారీఖు నుంచి 27వ తారీఖు అమావాస్య వస్తుంది కాబట్టి 20వ తారీఖు లోపు వరకే ఏదైతే మీరు ఇష్టపడుతున్న విషయం ఉందో అది మీరు ఇష్టపడినటువంటి వారికి ఒకరి ద్వారాగా, అలాగని మెసేజ్ ద్వారాగా, ఫోన్ కాల్ ద్వారా కాకుండా మీరు డైరెక్ట్గా మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడం వల్ల మీకుగా మీరు ఇష్టపడినటువంటి దాంట్లో మంచి చెడు అనేది తెలియటము, ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గం కూడా దొరకటం, ఈ రెండు విషయాలు మీకు జరగటం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలియపరచడం మంచిది. అలాగే కొంతమంది తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశంలో కూడా కొంత ఆందోళన చెందేవాళ్ళు, మనసులో ఉన్న విషయం పెద్దవాళ్ళకి చెప్పాలా వద్దనుకునేటటువంటి అంశాలు, ఒక్కొక్కరు చాలా కాలంగా ఇద్దరి మధ్య ఇష్టము ప్రేమ ఉన్నా సరే దాన్ని పెళ్లి వరకు తీసుకెళ్లేదానికి ఉద్యోగాలు సరిగా లేవనో, లేదంటే ఉద్యోగాలు రాలేదనో, చదువు పూర్తి అవ్వలేదనో, మంచి పొజిషన్లో సెటిల్ అవ్వలేదనో, ఇలా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఇంట్లో వాళ్ళు చెప్పినా ఒప్పుకోలేరనే ఆలోచనతో ఆగే ప్రేమలో ఈ సమయకాలంలో తమ ప్రేమని ఒకవేళ అన్ని పరిస్థితులు కుదురుపాటై మీ మనసులో ఉన్న విషయం చెప్పుకోవచ్చా అనేటటువంటి పరిస్థితి ఏదైనా ఉంది అంటే, ఇందాక మీకు చెప్పినట్టుగా 8 నుంచి 20 తారీఖు వ్యవధిలో మధ్యలో మీ మనసులో ఉన్న విషయం మీ ఇంట్లో ఎవరికైతే మీరు తెలియపరిస్తే కాస్త వినగలిగే వారు ఉంటారో వాళ్ళ ద్వారాగా మీరు ఇష్టపడుతున్న విషయాన్ని, లేదంటే పెద్దవాళ్ళు ఏదైనా సంబంధాలు చూసి వేరే సంబంధాలు చేయాలనుకుంటున్నా కానీ ఇలా మీ మనసులో ఉన్న పర్సనల్ విషయాన్ని తెలియపరచటము ఈ పరిస్థితులు అనేది మీకు కాస్త అనుకూలిస్తాయని ఖచ్చితంగా మీకు దీనికి మంచి వాతావరణం కూడా అనుకూలిస్తుంది. కాబట్టి మీ మనసులో ఉన్న విషయం తెలియపరచడంలో ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి సమస్య ఉండదు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది భార్యాభర్తలు ఏదైతే సమస్యలు జరుగుతాయో అనే అంశం ఒకటి, తర్వాత గతంలో ప్రేమికులుగా ఉండి విడిపోయినటువంటి వారు ఏదైతే ఈ మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ప్రేమకు సంబంధించిన అంశాలలో చాలా కాలంగా ఒక్కొక్కరు సంవత్సరాలైనా కానీ మర్చిపోలేనటువంటి ప్రేమలో, కొంతమంది నెలల కాలం విడిపోయి సంబంధం లేదని విడిచిపెట్టిపోయినా అయినా కానీ వాళ్ళని మర్చిపోకుండా ఎప్పుడైనా మనకి ఎదురు పడకుండా ఉంటారా, మరలా మన దగ్గరికి రాకుండా ఉంటారా అని వాళ్ళ కోసం ఎదురు చూసేటటువంటి స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ, ఎందుకంటే మొదట్లో చెప్పినట్టుగా వీరికి ఏదైనా ఒకసారి మనసులో వారి మీద వ్యామోహమైన, ఇష్టమైన, ప్రేమైన కలిగితే అంత తేలిగ్గా మర్చిపోయేటటువంటి తత్వం ఉండదు. కాబట్టి దాని వలన వీరు ఎదురు చూసేటటువంటి విడిపోయిన వారు కలిసేటటువంటి ఈ అంశంలో మాత్రము ఈ మాసంలో మీకు ఈ ఏప్రిల్ నెల చైత్ర మాసంలో తప్పకుండా మీ నుంచి దూరమైనటువంటి వారు మీకు దగ్గర అవ్వటానికి, తర్వాత విడిపోయినటువంటి వారిని మీరు కలుసుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు కొంత మీకు మెరుగైనటువంటి ఫలితాలు ఇవ్వటము, వాళ్ళు మీకు అనుకూలంగా మారేదానికి అవకాశం దొరకటము, దూరమైనటువంటి వారు దగ్గరయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయంలో మీకు తప్పకుండా జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య గతంలో ఏదైనా పరస్త్రీ వలనో పరాయి వ్యక్తి వలనో ఇరువురు భార్యాభర్తల మధ్య విడిపోయినటువంటి పరిస్థితులు జరగటం కానీ, లేదు ఈ సమయకాలంలో మీ ప్రమేయం లేకుండా మధ్యలో వేరే వాళ్ళ వలన భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు, విభేదాలు జరిగేటటువంటి ప్రమాదాలు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు భార్యాభర్తలకు సంబంధించిన ప్రేమకు సంబంధించిన అంశాలలో కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములు కావచ్చు, బావమరుదులు కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, కుటుంబంలో సమస్యలు కావచ్చు, వాళ్ళ పర్సనల్ సమస్యలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వల్లైనా గత కొన్ని రోజులుగా విడాకులని, కోర్టు సమస్యలని, సమస్యలు రావటం అని, ఇబ్బందులు రావటం అని, తర్వాత ఇరువురు భార్యాభర్తలు కలిసి లేకపోవటం, ఒకరికొకరికి సంబంధం లేకుండా పోవటం, ఎవరికి వారు వ్యతిరేకంగా తిరగటము, ఒక దగ్గర కలిసి లేకపోవటము, ఈ తరహా సంబంధించిన సమస్యలతో ఏదైతే బాధపడుతూ వస్తున్నారో అలాంటి బాధపడేటటువంటి సమస్యల్లో మీరు ఇంతకుముందు ఈ సంసారంలో ఇలాంటి సమస్యలు రాకూడదు, నలుగురిలో పడకూడదు, కలిసి బతుకుదాం అని కొన్ని ప్రయత్నాలు చేసినా కాని సంఘటనలు ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారతాయి. కాబట్టి దానికి సంబంధించి మీరు ఏదైనా మీ సంసారము నలుగురిలో పడి అల్లరి కాకుండా ఏదో తెలుసుకొని జరిగిన కాలం జరిగినా ఇకనైనా ప్రశాంతంగా జీవించాలనుకునే మార్గాలు ఏమైనా ఉండుంటే అవి ఈ సమయకాలంలో చేసుకోవడం వల్ల తప్పకుండా మీకు పరిష్కారం జరుగుతుంది. ఒకవేళ ఇదే భార్యాభర్తలకు సంబంధించిన ప్రేమలలో కూడా మధ్యంతర వ్యక్తులు కానీ, స్త్రీలు కానీ, పరాయి స్త్రీలు పరాయి వ్యక్తులు కూడా ఇరువురు మధ్య కొంత ఇన్వాల్వ్ అయ్యి లేనిపోయిన కొన్ని సంబంధాలలో కూడా సమస్యలు సృష్టించడానికి కూడా తయారు చేస్తారు. అటువంటి అవకాశాలు కూడా రాకుండా జాగ్రత్త పడటం చాలా మంచిది. ఇక చాలా ఇప్పుడు మేజర్గా జరుగుతున్నటువంటి ఏదైతే ఒక అట్రాక్షన్ కానీ, ప్రేమ కానీ, ఒక బంధం కానీ ఏదేమైనప్పటికీ ఒక స్త్రీ పురుషుల మధ్య ఏర్పడినటువంటి ఒక సంబంధాన్ని కొన్ని అనుకోకుండా వివాహేతర సంబంధాలుగా, తర్వాత శారీరక సత్సంబంధాలుగా, కొన్ని అక్రమ సంబంధాలుగా ఏవైతే జరుగుతూ వస్తున్నటువంటి ప్రయత్నాలు ఉన్నాయో ఇందులో కొంతమంది యువతి యువకులు పెళ్లి కాని వాళ్ళ మధ్య జరిగేటటువంటి బంధాలు కూడా వివాహేతర సంబంధాలుగా మారతాం. పెళ్ళయి కుటుంబంలో నలుగురు చెప్పగలిగిన వారు ఉండి అటువంటి ప్రేమలకు దూరంగా ఉండాల్సిన వారు కూడా కుటుంబ పరిస్థితుల వలనో, వ్యక్తిగత పరిస్థితుల వలనో, కుటుంబంలో వాళ్ళ పర్సనల్ జీవితంలో ఉన్న ప్రాబ్లమ్స్ వలనో అనుకోకుండా ఏదో ఒక సందర్భంలో ఒకరితో పరిచయం ఏర్పడటం, ఆ పరిచయం కాస్త వ్యక్తిగత స్నేహంగా ప్రేమగా మారి ఇరువురికి మధ్య సంబంధాలు ఏర్పడి అది అక్రమ సంబంధంగా మారటం, ఇలాంటివి కొంతమంది బతుకు తెరువు కోసం గల్ఫ్ కంట్రీస్ కోసం వెళ్ళేటటువంటి స్త్రీలలో పురుషుల్లో జరిగేవి కొన్ని, కొంతమంది ఇంటి దగ్గరే పరిస్థితులు కుదురుపాటు లేక బావల్లో, మేనమామల్లో, దగ్గర దాపుల్లో, స్నేహితుల్లో, బంధుమిత్రుల్లో జరిగేటటువంటి పరిచయాలు కొన్ని. ఒక్కొక్కరు మేజర్గా చెప్పాలంటే ఈ సోషల్ మీడియా ఏదైతే దరిద్రం తయారైందో, ఈ సోషల్ మీడియాలో ఫేస్బుక్ల వల్ల, ఇన్స్టాగ్రామ్ల వల్ల, ఈ ఏదైతే వాట్సాప్ వల్ల ఇలా పరిచయం అయ్యేటువంటి పరిచయాల్లో మేజర్గా ఈ పరిచయాల్లో అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళని నమ్మటం, వాళ్ళ చేతిలో మోసపోవటము, తర్వాత బాధపడటం, వాళ్ళు ఎందుకు ఇలా చేశారా అని తెలియకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యల్లో కూడా ఏదైతే కొన్ని ఇబ్బందులు కలుగుతాయో, మరికొందరు ఉద్యోగం దగ్గర సాఫ్ట్వేర్ ఫీల్డ్ పెద్ద పెద్ద తెలివి కలిగిన వారు, మేధస్సు కలిగినటువంటి స్త్రీలలో మెచ్యూరిటీ ఉన్నటువంటి స్త్రీలు పురుషులలో కూడా ఉద్యోగాల దగ్గర అక్కడ ఏర్పడే పరిచయాలు, ఈ సాఫ్ట్వేర్ IT రంగాలకు సంబంధించి, తర్వాత ఏదైతే గవర్నమెంట్ జాబుల్లో ప్రైవేట్ జాబుల్లో కొంతమంది బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని కల్చర్లకి అక్కడ కొంతమంది స్త్రీలతో స్నేహాలు ఏర్పడి అక్కడ ఏర్పడే కొన్ని సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా తయారయ్యి వీటిలో సక్సెస్ రేటు ఒక 1% ఉంటే 99% ఫెయిల్యూర్ రేట్లో చాలా దూరం అవటము, లైఫ్ని రిస్క్లో పెట్టుకోవటం, మానసికమైన వేదనలు పడతాము, తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేని పరిస్థితి, బయటికి చెప్పుకోలేని పరిస్థితి, మనసులో ఒకే రకమైనటువంటి ఆందోళనతో మర్చిపోలేక వేదన పడుతున్నటువంటి ఈ తరహా సంబంధించిన సమస్యలు ఈ సమయకాలంలో మీకు రెట్టింపు అవటము, ఇంకాస్త బాధను మిగిల్చటము, ఎక్కువ ఎక్కువ పెయిన్ మిగిలేటటువంటి ప్రయత్నము, అలాగే ఈ సమస్య నుంచి మీరు బయటపడటానికి తీసుకునే కొన్ని నిర్ణయాలు చాలా రేరుగా మీకు ఈ సమస్య నుంచి బయటపడే దారులు, ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడగలిగేటువంటి ఒక మార్గము దైవానుగ్రహంతో ఒక మనిషి వలన కానీ ఒక మానవ మాత్రమైనటువంటి ఒక సహాయ సహకారాల వలన ఆ సమస్య నుంచి మీకు బయటపడే అవకాశాలు దొరుకుతాయి. కానీ చాలామందిలో కూడా ఇటువంటి సమస్య కలిగినటువంటి వారిలో ఇష్టపడేటప్పుడు ఉన్నటువంటి ప్రేమ మిడిల్లో లేకోకుండా దూరం అవటము, కొంతమందికి స్త్రీ పురుషులు ఇరువురు మధ్యన కూడా ఎంతో కాలంగా కలిసి పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మధ్యలోనే విడిపోవటము, తల్లిదండ్రులు ఒప్పుకోకపోవటము, విడదీయటానికి కొన్ని ప్రయత్నాలు చేయటము, ఇలాంటి వాటిని ఎందుకు జరుగుతుందో ఎలా సమస్య జరుగుతుందో అనేది నిర్ధారణ చేయకోకుండా ఏదో మనకు సమస్య జరిగింది కదా అని ఆ సమస్య వెంబడపడటం, ఫోన్లు చేయటం, స్విచ్ ఆఫ్లు, మెసేజ్లు లేకపోవటం, బాధపడటం, కెరియర్ను వదిలేయటం, స్టడీ మీద, ఉద్యోగం మీద, లైఫ్ మీద, ఇంట్లో వాళ్ళ మాట వినకుండా ఒక one by one one by one పూర్తిగా డౌన్ అవటం చూస్తూ ఉంటాం. కానీ భగవంతుడు పెట్టే కష్టానికి మన మనస్సాక్షిగా తొందరపడి తీసుకున్న నిర్ణయానికి ఇంత పెద్ద సమస్య రాదు ఎప్పుడూ కూడా. ఒక సమస్య కంటిన్యూగా మనల్ని ఇబ్బంది పెడుతుంది అంటే ఉదాహరణకి ఈ మధ్యకాలంలో కూడా ఇక్కడే మనకి హైదరాబాద్లోనే తెలిసినటువంటి వాళ్ళు కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో చదువుకున్నటువంటి వారు చాలా రోజులుగా కలిసి స్నేహంగా ఉండి పెళ్లి చేసుకుందాం, వివాహం చేసుకుందాం అని తీరా దగ్గరికి వెళ్ళేసరికి కులమతాలు ప్రభావాలు సరిగ్గా లేకపోవటం వలన ఇరువురు మధ్యలో కొంతమంది కావాలని విడదీయటానికి చేసిన కొన్ని చెడు ప్రభావాలు వీరిద్దరికి పెళ్లి కాకుండా కొంతమంది అంటే ఎప్పుడైతే ఒక ఏజ్లో ఒక స్థితికి వచ్చి వాళ్ళ మేజర్లే వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకున్న పరిస్థితికి వస్తారో, పెద్దవాళ్ళైనా కొంతమంది మధ్య వాళ్ళైనా బలవంతంగా వాళ్ళని కొట్టో తిట్టో మార్చలేరు. కానీ వాళ్ళకి సంబంధం లేకుండానే వాళ్ళ యొక్క ఆలోచనల్ని మార్చడానికి, వాళ్ళని పూర్తిగా వాళ్ళకి వాళ్ళ వ్యతిరేకం చేయడానికి వాళ్ళకి సంబంధం లేకుండా చేసేటటువంటి కొన్ని మాయావి కలిగిన కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యప్రభావాల వలన కూడా చేసి ఇరువురిని విడదీసేసరికి దాని తరపున ఒక 4-3 ఏళ్ళ నుంచి బాధపడుతున్నటువంటి ఎవరైతే పర్సన్ లేడీ ఉందో స్త్రీ, ఆమె సంప్రదించి, గురువుగారు నాకు ఇలా దూరమైనటువంటి సంఘటన ఏమిటో చెప్పండి స్వామి అని వారి వివరాలు పంపించి వచ్చి సంప్రదించినప్పుడు మన పరిశోధన చేసిన దాంట్లో జాతకంలోనూ తర్వాత కర్మఫలంలోనూ ఎప్పుడు ఎవరికి పరిచయం అవుతాం అనేది, ఎవరు మన జీవితంలోకి వస్తారనేది మనం ఎగ్జాక్ట్గా దాన్ని గ్రహించలేము. కానీ జరుగుతున్నటువంటి సమస్య మీ పొరపాటు వల్ల జరిగిందా, వ్యక్తిగత లోపం వల్ల జరిగిందా, దేవుడు జాతక లోపాల వల్ల జరిగిందా, లేదా ఎవరైనా చేసే సమస్యల వల్ల జరిగిందా అనేది పూర్తిగా తెలుసుకోవడానికి దానికి ఒక ఆస్కారం ఉంది. ఆ స్థితిలో వెళ్ళి ఆ సమస్యని వాళ్ళని పరిశీలన చేస్తే ఇది కొంతమంది కావాలని విడదీసిన ప్రభావం కాబట్టి దాన్ని మళ్ళా సరిచేసి ఒక సమస్యని దారిలో పెట్టి ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడేటటువంటి మార్గం చేశాం. అలాగే మనకు ఒక సమస్య ఎంట్రీ అయినప్పుడు దాన్ని ఎందుకు సమస్యని మనం ఎంతకాలంగా ఫేస్ చేస్తున్నాము, ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకు ఆ సమస్య తగ్గట్లేదు, ఏ విధంగా చేస్తే ఆ సమస్య నుంచి బయటపడతాం అనేది కనీస ధర్మం, ఈ ఎథిక్స్ తెలిసి ఉండాలి. కాబట్టి అలాంటివి ఏమన్నా తెలియనప్పుడు మీరు బాధపడి లైఫ్ని రిస్క్లో పెట్టుకొని మానసికమైన ఆందోళన పడి ఎలా ఏమిటి అని బాధపడటం కన్నా అసలు అది ఏమిటి, ఎందుకు దానికి పరిష్కారం తెలుసుకొని ముందుకు పోవటం మంచిది. అలాంటిది ఏదైనా మీకు తెలియకపోతే ఆ సంబంధించినటువంటి ప్రశ్నకి పూర్తిగా మీకు సమాధానం తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్న నెంబర్లని సంప్రదించి మీరు కన్సిడర్ చేయగలిగినట్టుగైతే మీ సమస్యకి 100% పరిష్కారం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.